జీ తెలుగులో గత 3 సంవత్సరాలుగా ప్రసారమవుతూ సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న సీరియల్ అమ్మాయి గారు. ఈ సీరియల్లో రూపారాజు క్యారెక్టర్స్కు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే ఇప్పుడిక ఈ సీరియల్ ఆడియన్స్ అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. సీరియల్ స్టార్టింగ్ నుండి ఒకే టైం స్లాట్లో కొనసాగుతున్న అమ్మాయి గారు సీరియల్ టైమింగ్స్ను ఇప్పుడు మొదటిసారి చేంజ్ చేస్తున్నారు. ఈ జూలై 7 నుండి అమ్మాయి గారు సీరియల్ను రాత్రి 9:30 కాకుండా రాత్రి 10 గంటలకు టెలికాస్ట్ చేయనున్నారు. ఇక మంచి రేటింగ్స్తో కొనసాగుతున్నప్పటికీ ఈ సీరియల్ టైమింగ్స్ను చేంజ్ చేయడానికి మెయిన్ రీజన్ ఆటో విజయశాంతి అనే మరొక సరికొత్త సీరియల్ రాకతో ఆ సీరియల్ను రాత్రి 9:30 ప్రసారం చేస్తూ అమ్మాయి గారు సీరియల్ టైమింగ్స్ను 10 గంటలకు మార్చారు. మరి గత 3 సంవత్సరాలుగా ప్రసారమవుతున్న అమ్మాయి గారు సీరియల్ టైమింగ్స్ చేంజ్ చేయడంపై మీ ఒపీనియన్, అలానే న్యూ సీరియల్ అయిన ఆటో విజయశాంతి సీరియల్ను రాత్రి 9:30 టెలికాస్ట్ చేయడం మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.